Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కీసర మండల కీసరి గ్రామంలో రైతుల ఆవేదన. వివరాల్లోకి వెళ్తే పట్టాదారులను ఇబ్బంది పెడుతున్న ఫారెస్ట్ అధికారులు. ఎంతో కాలంగా కీసర పెద్దమ్మ చెరువు ఎదురుగా ఫారెస్ట్ భూములు ఆనుకొని పట్టా భూములు ఉన్నాయి. ఫారెస్ట్ భూమి మధ్యలో నుండి వ్యవసాయ పొలంలోకి వెళ్తున్న రైతులు. ఇటీవల జోగినిపల్లి సంతోష్ కుమార్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా కీసర అటవీ భూములు దత్తతకు తీసుకున్నాడు. అనంతరం ఇట్టి అటవీ భూమి ఆనుకొని పట్టా భూములు కూడా ఉన్నాయి. ఇటీవల ఈ ఫారెస్ట్ని ఎకో ఫారెస్ట్గా తీర్చిదిద్దుతున్నారు. రైతులను పట్టభూముల్లోకి వెళ్లే మార్గం మూసివేయడానికి వెళ్తే వారిని అడ్డుకున్న రైతులు.
పంట పొలాలకు దారి వదలాలి. మా పంట పొలాలకు దారి వదలాలి. మాకు దారిని చూపించిన తర్వాతనే పెంచినేయాలి. మేము గత 100 ఏళ్ళ నుంచి ఇటే తిరుగుతున్నాం.